Hi friends, welcome to our channel Telugu Muchata. Tamil hero Vijay Thalapathy నటించిన బీస్ట్ సినిమాతో మంచి గుర్తింపును సంపాదించుకున్న యంగ్ హీరోయిన్ అపర్ణ దాస్. అయితే ఈ అమ్మడు తాజాగా అపర్ణ దాస్ పెళ్లికి సిద్ధమయ్యారు. దాదా సినిమాతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన ఈ ముద్దుగుమ్మ ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో అలరించారు. అయితే ఈమె పెళ్లి చేసుకోబోయేది కూడా ప్రముఖ నటుడే. ఓమెన్ లో పుట్టి పెరిగిన మలయాళ ముద్దుగుమ్మ అపర్ణ దాస్ నాన్ ప్రకాశన్ అనే సినిమాతో సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. ఇక ఆ తర్వాత మనోహరం, బీస్ట్, దాదా, ఆదికేశవ, సీక్రెట్ హోమ్ లాంటి చిత్రాలతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. అయితే అపర్ణ దాస్ తెలుగు, తమిళం, మలయాళ సినిమాల్లో నటించి ప్రేక్షకులకు ఎంతగానో దగ్గరయ్యారు. అయితే అపర్ణ దాస్ 28 ఏళ్లకే పెళ్లికి రెడీ అయ్యారు. ఇక ఇదిలా ఉండగా మంజుమల్ బాయ్స్ తో పాటు పలు చిత్రాల్లో మంచి గుర్తింపు తెచ్చుకున్న నటుడు దీపికా పరంబోలతో ఏడడుగులు వేయనున్నారు. ఏప్రిల్ 24న వీరి వివాహం అంగరంగ వైభవంగా జరగనుంది. ఈ క్రమంలోనే తాజాగా హెల్దీ వేడుకకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేయగా ప్రస్తుతం అవి వైరల్ అవుతున్నాయి. అయితే ప్రస్తుతం ఈ వేడుకకు సంబంధించిన ఫోటోలు నటింటి వైరల్ అవుతున్నాయి. ఇక ఈ విషయం తెలుసుకున్న సినీ ప్రముఖులు, అభిమానులు కంగ్రాచులేషన్ చెప్తూ కామెంట్ చేస్తున్నారు. అయితే ప్రస్తుతం ఈ వార్త నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.